కొందరు తమ రకరకాల టాలెంట్తో రికార్డులు సృష్టిస్తారు. చోరకల కూడా ఒక టాలెంటే అనుకున్నాడో ఏమో కానీ వీడు దొంగతనాల్లో రికార్డే సృష్టించాడు. అయితే వీడు చేసేది అలాంటి ఇలాంటి దొంగతనాలు కావు, ఏకంగా గుడిని గుడిలోని లింగాన్ని మింగే తంతు అన్నమాట. అందరి మాదిరిగా వీడు గుడికి వెళతాడు, కానీ దేవుడిని మొక్కుకోవడానికైతే కాదు. ఆలయానికి వెళ్లి అందరిలా భక్తితో కాకుండా డిఫరెంట్గా ఏం కొట్టేయాలా అని ఆలోచిస్తాడు. అవకాశం వీలు కుదిరితే అప్పటికప్పుడు పని కానిచ్చేస్తాడు, లేదంటే మరో అటెంప్ట్లో టార్గెట్ ఫినిష్ చేస్తాడు. రామ్ గోపాల్ వర్మ తీసిన గోవిందా గోవిందా సినిమాలో దొంగలు వెంకటేశ్వర స్వామి కిరీటాన్ని అపహరించుకుపోతారు. అయితే అది కల్పన. వాస్తవానికి ఇలా గుళ్లలో విగ్రహాలు, హుండీలు దోచుకెళ్లే వారి ఘటనలు మనం చాలానే వింటున్నాం. అయితే అలాంటి వారు పోలీసులకు పట్టుబడి జైళ్లకు సైతం వెళ్లారు. కానీ బుద్ధి మారకపోతే మనిషి తలరాత మారదు కదా. మొత్తం 50 ఆలయాల్లో చోరీకి పాల్పడ్డ దొంగ మరోసారి ఏలూరు 3 టౌన్ పోలీసులకు చిక్కాడు. స్థానిక సత్రంపాడులోని సౌభాగ్యలక్ష్మి ఆలయంలో ఇటీవల చోరీ జరిగింది. కేసు దర్యాప్తులో భాగంగా విజయవాడ కొత్తపేటకు చెందిన ఈమని రాంబాబును పోలీసులు అరెస్ట్ చేసి 30 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. రాంబాబు భక్తుడిలా గుడిలోకి వెళ్లడం, అర్చకుడితో కష్టసుఖాలు చెప్పుకోవడం, అవకాశం చూసుకుని విగ్రహం మెడలో ఉండే నగలు కొట్టేసి పరారు కావడం ఇతడి నైజం. ఇక రాంబాబు ఆలయాల్లో చోరీలు చేయటాన్నే వృత్తిగా మార్చుకున్నాడు. పోలీసుల రికార్డుల్లో విజయవాడ 1 టౌన్, కృష్ణా జిల్లా పమిడిముక్కల, గుంటూరు జిల్లా తాడేపల్లితో పాటు పలుచోట్ల కేసులు నమోదయ్యాయి.